ఈ భూమి మా అయ్యగారిది మేము సొంతం చేసుకుంటున్నాం ఇంతకాలం వదిలేసిన భూమి ఇప్పుడు ఎందుకు కావాల్సి వచ్చిందో అవసరం వచ్చింది రే తెలుసురా దీనికి విలువ వచ్చింది మీకు ఆశ హెచ్చింది అంతేగా మధుబాబు అనవసరంగా కల్పించుకుంటున్నావు మీకు సంబంధం లేదు ఎందుకు లేదురా నేను వీళ్ళతోటి మనిషినే వీళ్ళలో ఒక్కడినే రే మీ యజమాని గారు బారేసే ఎంగిల్ మెతుకులు కాసుపడి వీళ్ళ జీవితాలు జోలికొస్తే మాత్రమే ఊరుకునేది లేదు ఊరుకోక ఏం చేస్తాను చూస్తావా Thank <laughs> you. దొంగ సొంబుతో ఒళ్ళు పెంచుకోవాల మీకు నిజాయితీని కొట్టే శక్తి ఎక్కడది దమ్ ఆ మీరు మీ ఇళ్లలోకి వెళ్ళండి అవ్వా ఆ దేవుడు వచ్చినా సరే ఇక మీ గడ్డ విడిచి వెళ్ళక్కర్లేదు

ఆనందమున నేను పరవశిచినది నీ అందయే నాకు కొండంత బలము మరచిపోలేనా నీ అనురాగము You're పసిడికి కాంతి వస్తుంది త్యాగమే మనిషికి విలువ తెస్తుంది మేకల్ కలలన్నీ నిజమాయ నేడు ఫలితము రాకుండా ఎవడా హలో మధు నమస్కారం ఇంజనీర్ బాబు నమస్కారం నమస్కారం ఇన్స్పెక్టర్ బాబు గారు కూడా వచ్చారే నిన్ను అరెస్ట్ చేయడం అన్ని తప్పు చేశానండి బరువు బాధ్యతలు సక్రమంగా నిర్వర్తిస్తూ మరీ మంచి వాడు అయిపోయినందుకు మిస్టర్ మధు బాబు వర్క్ ప్రోగ్రెస్ చాలా బాగుంది వానలు పడేలాగా పని పూర్తి అయిపోతుంది అనుకుంటాను మనస్సు పెడితే ఏ పైన అయిపోతుంది బాబు వానలు పడేదాకా ఎందుకు వారం రోజులైతే పూర్తి అవుతుంది రెండు స్పెషల్ టీ తీసుకున్నారా రెండు స్పెషల్ నేను టీ తీసుకోను మరి చిన్న పెగ్ ఇన్స్పెక్టర్ బాబు నా చరిత్ర పూర్తిగా చెప్పేశారు అన్నమాట చూడండి ఇంజనీర్ బాబు ఒకప్పుడు మధు ఉన్న తోట ఈ మధు ఉండేవాడు ఇప్పుడు మధు ఉన్న తోట ఆ మాట కూడా వినపడటానికి వీళ్ళే అయితే అది లేకుండా ఎలాగలుగుతున్నావు నేను మీకు ఇచ్చిన మాట మీరు నాకు ఇచ్చిన పని ఈ రెండు కలిసి అలవాటును శాశ్వతంగా దూరం చేశాయి బాబు అంటే బాగా మారిపోయావన్నమాట ఇదంతా నా గొప్పదనం కాదు బాబు మరి పూలు పూసేది మొక్క అయినా ఆ గొప్పదనం ఆ మొక్క నాటిన వాడిది నీరు వాడిది ఏమంటారు ఇంజనీర్ బాబు అనడానికి ఏముంది మధు నాకు చాలా ఆనందంగా ఉంది ఒక్క మనిషిలోని మార్పు వంద మంది మనుషులకు ఉపయోగపడుతుందంటే అది నిజంగా చాలా గొప్ప విషయం వెల్ ఆనంద్ నేను ఇంకా రెండు మూడు సైడ్ సర్వే చేసుకోవాలి బాబు మరి అబ్బులో లేదు మధు నేను చాలా అర్జెంట్గా వెళ్ళాలి మరోసారి వస్తాను టీ కోసం కాదు నీ కోసం ఆనంద్ ఏది రాయో ఏది రత్నమో అంచనా వేయడంలో నీ అభిప్రాయమే చాలా కరెక్ట్ అని ఒప్పుకుంటున్నాను ఎవరిని గురించి నువ్వు అనేది మధు గురించే ఆ రోజు అతనికి ఉద్యోగం ఏమని చెప్పినప్పుడు అతను మారతాడు మనిషి అవుతాడు పది మందికి మార్గదర్శకుడు అవుతాడని కదా నువ్వు అన్నా ఇవాళ కరెక్ట్ గా అదే జరిగింది రూడు ప్రసాద్ శక్తివంతుడైన మనిషిని మంచికి చెడుకి రెంటికి ఉపయోగించుకోవచ్చు ఎలా ఉపయోగించుకోవాలి అనేది సమాజం నిర్ణయించుకోవాలి మధును మంచిదారికి తిప్పితే అతను ఎంతో మందికి మేలు చేయగలడని అందుకే నాకు కల్పించింది పశువు మనిషిగా మారుతుందని నీ ఊహాశక్తికి హ్యాత్సా పొరపాటు పడ్డావు స్వతహాగా పశువు అయితే మారకపోవచ్చు కాని పరిస్థితుల వల్ల పశువైన ప్రతి మనిషి మారతాడు మారి తీరతాడు మల్లమ్మ రెండు రెండు వెంకటలక్ష్మి రెండు రెండు కట్టమని పూర్తయిందిగా మంగ మీరు ఊరికి వెళ్ళండి నేను బస్ లీకి వెళ్ళి ఇంజనీర్ గారితో లెక్కలు పూర్తి చేసుకోవాలి నమస్తే రాధాదేవి మీ ఆలయం ఈ రోజుకు ఆలయమా అదేనండి చదువు చెప్పే వినే వినేవాళ్ళకి బడే గుడి లేను డ్యూటీ మీద దావు వెళ్ళాం అన్నట్టు అక్కడ ఒక అద్భుతం చూసాం ఏమిటది ఒక మనిషి వెయ్యి మందికి ఆవేశమై ఉత్సాహమై ఊపిరి అసాధ్యమైన ఒక కట్టడాన్ని అతి సుడువుగా పూర్తి చేశాడు ఎవరిని గురించి మీరు చెప్పేది మధు గురించి ఆ దావుర్ లంక గట్టుకునే వృత్తిగా కాకుండా కర్తవ్యంగా తీసుకుని పూర్తి చేశాడు అంత బుద్ధిమంతుణ్ణి పనిమంతుణ్ణి నేను ఎక్కడ చూడలేదు మంచి మంది చెల్లి మనుషుల్ని మాయ చేయడం అతనికి అలవాటి అతని మాయకు మీరు కూడా లొంగినట్టున్నారు మాయకు కాదు మంచితనాలు ఆ మాయకు రాలేన గౌరి నాశనం చేసిన మనిషి అంటారా ఆ విషయంలో అందరిలాగే మీరు పొరపాటు పడ్డారు రాధాదేవి గారు గౌరి తల్లి కావడానికి ఆమె చావడానికి కారణం మధు కాదు అసలు ఆమె చావలేదు చంపబడింది అవును ఆ కేసు గురించి మేము ఇప్పుడు దర్యాప్తు చేస్తున్నాం అంతేకాదు ఆ సమయంలో మధు జైల్లో ఉన్నారు కనుక గౌరీ హత్యకి అతనికి ఏ సంబంధం లేదు అంటే డబ్బు చేయడం కూడా అతన్ని అడ్డు తప్పించడం కోసం ఎవరో ఆ పని చేసి మరి ఉండొచ్చు సాక్ష్యాల్ని సృష్టించడం చట్టాలని వంచడం దుర్మార్గులకు చాలా తేలికైన పని అన్ని నిజాలని కాలమే బయట పెడుతుంది రాధాదేవి గారు మధు తాగుబోతని తిరుగుబోతని నేను కూడా మొదట్లో మీకంటే ఎక్కువగానే అసహించుకున్నాను కానీ అతనికి సన్నిహితులు అయిన తరువాత అతనిలో ఎంత నీతి నిజాయితీ దాగి ఉందో నాకు అర్థమైంది నాలాగే మీరు కూడా ఆ నిజాన్ని త్వరలోనే గుర్తిస్తారని నా నమ్మకం ఎట్టాగయ్యా నా ఆరోగ్యం బాగోలేదు లేవలేని స్థితిలో ఉన్నాను నా మాట విని వేరే ఊరి డాక్టర్ని తీసుకెళ్ళు రోదు బాబు అప్పటిదాకా నా కూతురు ఉంటుందని నమ్మకం లేదు జరిగింది నాకు ఒక్కగానే ఒక్క కూతురు అమ్మా నెల నుండి నొప్పులు పడుతోంది మొదటి కాంత భయంగా ఉంది అలాగా అన్నయ్య నేను నువ్వా ఎట్లా పెడతావమ్మా అర్ధరాత్రి పైగా రేవు దాటాలి గాలివాన్ వచ్చినా రావచ్చు డాక్టర్లకి రాత్రి పగులు లేదు ఏ క్షణమైనా ప్రాణరక్షణకు ప్రయత్నించాలని నువ్వే అంటుంటావుగా నాకేం పర్వాలేదు నేను వెళ్ళస్తాను డాక్టర్ బాబు అమ్మాయి గారిని దగ్గరుండి తీసుకొచ్చి దిగ పెడతాను నమస్కారం వెళ్ళస్తాన మగబడ్డయ్యా తల్లి బిడ్డ క్షేమంగా ఉన్నారు అంత సెలవేనమ్మా